ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. ఈయన ఉన్న రోజుల్లో అండి మేము ఒకసారి వెంకయ్యస్వామి తండ్రి దగ్గరికి వెళ్ళాము. ఆయన ఏదో కష్టం చెప్పుకుని, స్వామి ఇది సరిచేయి తండ్రి, నేను తప్పకుండా ఇది కనుక సరిచేస్తే నేను నీకు తలనీలాలు ఇచ్చుకుంటాను తండ్రి అని చెప్పి దండం పెట్టుకున్నారండి. అది సరైతే వస్తానని స్వామివారు సరిచేశారు. ఒక నిద్ర చేసి అక్కడ తలనీలాలు ఇవ్వటానికని మేము గొలగమూడి వచ్చామండి. మేము మా పిల్లలు ఈయన అందరం వచ్చినప్పుడు అక్కడ స్వామివారికి ప్రదక్షిణ నమస్కారాలు అవన్నీ చేసుకుని ఒక నిద్ర చేసిన తర్వాత పక్క రోజున ఈయన జుట్టు ఇవ్వటానికని కొలను దగ్గర ఉండేవాళ్ళండి. అప్పుడు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడండి. అప్పటికే ఆయనకి చాలా 80 ఏళ్ళ దాకా ఉంటాయేమో పైనే ఉండొచ్చు. ఆయన దగ్గర కూర్చుని ముసలాయన సరిగ్గా చేస్తాడో చేయడోనని చాలామంది కొంచెం కుర్రగా ఉన్న వాళ్ళ దగ్గరే తలనీలాలు ఇస్తున్నారు. ఈయనకి జాలేసి పాపం పెద్ద ఆయన, ఈయన సరిగ్గా చేస్తాడోనని లేదోనని రావట్లేదేమో పాపం, ఎవ్వరు రావట్లేదే, అందరూ లైన్లోన నిలబడుతున్నారు కానీ ఆ పక్కనే ఉంటున్నారు, ఈయన దగ్గర ఒక్కళ్ళు కూడా చేయించుకోవటం లేదని ఈయనకి జాలేసి ఆ పెద్ద ఆయన దగ్గర తలనీలాలు చేయించుకోవటానికని కూర్చున్నారు. ఏంటి తాత బాగా చేస్తారా మీరు, ఏంటి ఒక్కళ్ళు కూడా రావట్లేదు మీ దగ్గరికి అని ఈయన అడిగారండి. అప్పుడు అడిగితే ఆయన అన్నాడు, పోనీలేండి బాబు, ఏం చేస్తాము, ఇక్కడికి రావాలంటే ఆయన దయ ఉండాలి కదా, ఇక్కడున్న స్పెషాలిటీ అది అన్నాడండి ఆ పెద్ద ఆయన. ఈయన ఆశ్చర్యపోయారు. ఏంటి పెద్ద ఆయన, ఏంటిది ఆశ్చర్యం, ఏంటి అంత దయ ఉండటం అని అడిగితే, ఒక రోజున ఒక అద్భుతం జరిగింది బాబు, నాకు అసలు తెలియదు, ఇదిగో నా చేతిలో కత్తి ఉంది చూసావా, ఈ కత్తితో నేను వెంకటేశ్వర తండ్రికి జుట్టు తీశాను, గుండు గీకాను నేను, ఆయనకి తలనీలాలు తీశాను, ఇదే కత్తితో తీశానయ్యా, దీని చేత చేయించుకునే అదృష్టం ఎంతమందికి ఉంటుంది, ఇది స్వామికి తీసిన కత్తి చాకు అని చెప్పి చెప్పారు. ఎలా జరిగింది తెలుసా బాబు, ఇది ఒక పెద్ద ఆయన వచ్చి నా ముందు కూర్చుని తీయించుకుంటున్నారు. తీయించుకునేటప్పుడు నేను ఏంటో ఇక్కడ ఎవరో ముసలాయన ఉన్నాడంటారు, అప్పటికీ నేను ఆ స్వామిని కూడా చూడలేదండి. ఆయన మామూలుగా నా దగ్గర తలనీలాలు తీయించుకోవటానికని వచ్చారు. వచ్చినప్పుడు ఆయనతోటే అన్నాను నేను, ఎవరో ముసలాయనటండి, ఆ ముసలాయన స్వామితో సమానం, ఆయన దైవము నారాయణుడు అది ఇదని పిచ్చి జనాలందరూ ఓ ఆయన దగ్గరికి వెళ్తున్నారు, ఏంటో ఈ జనాల పిచ్చి చేదస్తం, నిజంగా దేవుడు ఉన్నాడంటారా అంటూ ఈ తలనీలాలు తీసే ఆ పెద్దాయన సాక్షాత్తు ఆ తలనీలాలు తీయించుకోవటానికి వచ్చింది వెంకయ్య స్వామి వారేనని ఆయనకి తెలియదుటండి. ఈయన కోసమే జనాలందరూ అక్కడ గుమిగూడుతున్నారని, ప్రశ్నలాగా చెప్పించుకుంటున్నారనేది ఈ పెద్ద ఆయనకి తెలియదుట. ఆయనే వచ్చి ఈయన చేత జుట్టు తీయించుకుంటుంటే స్వామివారినే అడిగారట సాక్షాత్తు, ఈ జనాలందరూ ఎవరో పిచ్చి ఆయన వచ్చాడని పరుగులు తీస్తున్నారండి, నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడా అని ఈ తల తీసే ఆయన, వెంట్రుకలు తీసే ఆయన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తండ్రిని అడిగారటండి. ఆయన దగ్గర తీయించుకుంటుంటే ఆయన ఒక నవ్వు నవ్వి అన్నట్ట, నాయనా దైవమే నీ ముందు కూర్చున్నా నువ్వు గుర్తుపట్టలేవు కదా, ఆ నారాయణుడే వచ్చి నీ ముందు కూర్చున్నా నువ్వు గుర్తుపట్టలేవు కదయ్యా అన్నట్ట. అనేప్పటికీ ఆయన ఆశ్చర్యపోయాట. మామూలుగా ఏదో మామూలుగా వేదాంతం మార్గంలో ఆ మాట అన్నాడేమో అనుకున్నట్టు ఆయన. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత, కొన్ని రోజులు పోయిన తర్వాత ఎవరో అసలు ఆ ముసలాయన చూద్దామని చెప్పి పెద్ద ఆయన వెళ్ళి చూస్తే ఎవరి గుండె అయితే తీయించటానికి ఆయన ఈయన ముందు కూర్చున్నారో ఆ స్వామి అక్కడున్నట్ట. నేను ఆశ్చర్యపోయానయ్యా, ఎవరి కోసమైతే ఈ జనాలందరూ ఎగబడి వెళ్తున్నారు ఆయనకే నేను జుట్టు తీస్తూ ఇట్లా అడిగాను, ఎంత అద్భుతమో చూసావా, నిజంగా నేను ఆ నారాయణుడే నా చేత జుట్టు తీయించుకున్నా, నేను పట్టుకోలేకపోయాను కదా ఆ మహానుభావుడు చెప్పినట్టు. ఈ కత్తి ఈ చాకుతో ఆయనకి తీశాను బాబు నేను, ఆ అదృష్టం నీకే దక్కింది. వీళ్ళందరూ నేను ముసిలాన్ని సరిగ్గా చేయనని ఎవ్వరు నా దగ్గరికి రారు, ఆయన అనుగ్రహం ఉన్నవాళ్ళేనయ్యా నా దగ్గరికి వచ్చేది, ఆ అదృష్టం నీకు లభించింది బాబు, ఈ కత్తి ఆ స్వామివారికి చేసింది అని చెప్తే ఈయన ఎంత ఆనందపడిపోయారోటండి అసలు. చాలా చాలా సంతోషం వేసింది. మేము అసలు మర్చిపోలేము ఆనాటి ఆ సంఘటనని. మహానుభావుడండి నిజంగాను. ఆయనకి చేసిన చాకు ఈయన తల మీద అలా జుట్టు తీయించుకున్నారంటే ఆయన ఎంత అదృష్టవంతులా అనిపిస్తుంది నాకు ఈ రోజున. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.